రాష్ట్రమంతా ఒకలా ఉంటే అక్కడ మాత్రం మరోలా రాజకీయం నడుస్తోంది. అన్ని చోట్ల కూటమిలోకి చేరికలుంటే ఇక్కడెందుకో మరి కూటమి నుంచే వలసలు జరగటం కలకలం రేపింది. అలాంటి చోట కూడా వైసీపీని అంతర్గత కుమ్ములాటలు కుదిపేశాయి. అయితే వాటికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు సాక్షాత్తు అధినేత వేసిన మంత్రం కూడా పనిచేయడం లేదట. ఇంతకీ అదెక్కడా, అసలు అక్కడ ఏం జరుగుతోంది?
ఫ్యాన్కు రిపేర్లు సరిపోలేదా? బాస్ మాటంటే పట్టింపు లేదా? సర్దుబాట్లన్నీ తాత్కాలికమన్నట్లేనా? అలజడి రేపుతోన్న రేణుక తీరు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రాజకీయం మరోసారి హీటెక్కింది. ప్రధానంగా వైసీపీలో జరుగుతున్న పరిణామాలు ఆసక్తి రేపుతున్నాయి. రెండు వేల పన్నెండు ఉప ఎన్నికతో ఇక్కడ శ్రీకారం చుట్టిన వైసీపీ తన పట్టును నిలుపుకునేందుకు ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉంది. జగన్కు మద్దతుగా రాజీనామా చేసి నాడు ఉప ఎన్నికల్లో గెలిచిన ఎర్రకోట చెన్నకేశవరెడ్డి రెండు వేల పద్నాలుగులో మాత్రం ఓటమి ఎదుర్కోవాల్సొచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభంజనంలో మరోసారి విజయం సాధించిన ఆయన స్థానిక రాజకీయాల్లో మంచి పట్టు సాధించారు. అంతేకాదు, ఇదే సమయంలో ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత మనవడు రాజీవ్ రెడ్డి సైతం రాజకీయ అరంగేట్రం చేశారు. అయితే రెండు వేల ఇరవై మూడులో ఆ కుటుంబానికి షాక్ ఇచ్చిన వైసీపీ హైకమాండ్ కుల సమీకరణంలో భాగంగా బుట్టా రేణుకను రంగంలోకి దింపింది. అయితే అప్పుడు మొదలైన అసంతృప్తి సెగలు వైసీపీ విజయానికి చెక్ పెట్టాయి. అంతేకాదు, ఆ లుకలుకలు ఎన్నికల ఫలితాల తర్వాత కూడా కొనసాగాయి. అటు ఎర్రకోట కుటుంబం, ఇటు బుట్టా రేణుక పోటాపోటీగా అంతర్గత రాజకీయాలు చేశారు. ఓడినా ఇన్ఛార్జ్గా కొనసాగిన బుట్టా రేణుక మరోసారి ఇక్కడ్నుంచే అదృష్టం పరీక్షించుకుంటానని పట్టుబట్టారు. అయితే ఈసారి ఇన్ఛార్జ్ పదవి తమ కుటుంబానికివ్వాలంటూ ఎర్రకోట చెన్నకేశవరెడ్డి పట్టుబట్టారు. దీంతో పరిస్థితులు పార్టీకి ఇబ్బందికరంగా మారుతున్నాయని గ్రహించిన అధినేత జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఎమ్మిగనూరుపై దృష్టి పెట్టారు. ఇరు వర్గాలకు సర్ది చెప్పిన జగన్ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే అందరికీ న్యాయం జరుగుతుందని భరోసా ఇచ్చారు. అంతేకాదు, ఇద్దరికీ ఆమోదయోగ్యంగా రాజీ కుదిర్చారు. ఎమ్మిగనూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్న బుట్టా రేణుకను కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ట్రాన్స్ఫర్ చేశారు. ఇక్కడ్నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఎర్రకోట చెన్నకేశవరెడ్డికి మరోసారి ప్రాధాన్యతనిస్తూ ఆయన మనవడు రాజీవ్ రెడ్డిని ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా ప్రకటించారు.
తాడేపల్లిలోని జగన్ నివాసంలో జరిగిన ఈ ఒప్పందానికి అప్పుడు అందరూ ఓకే చెప్పారు, ఆమోదయోగ్యమేనన్నారు. నిజానికి ఈ రెండు వర్గాలు కోరుకున్నది కూడా అదే. దీంతో ఇద్దరు నేతలు అధినేత నిర్ణయాన్ని స్వాగతించారు. ఇక అంతా హ్యాపీస్ అనుకునే వేళ మరో పంచాయతీ మొదలైందిక్కడ. పార్లమెంట్ ఇన్ఛార్జ్గా బాధ్యతలు చేపట్టిన ఎమ్మిగనూరు నుంచే రాజకీయం చేస్తానంటున్నారంట బుట్టా రేణుక. స్థానికంగా ఉన్న తన కార్యాలయాన్ని కర్నూలు పార్లమెంట్ వైసీపీ కార్యాలయంగా మార్చేసిన రేణుక ఇక్కడి నుంచి కదిలేది లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నారట. అయితే ఈ పరిస్థితిలో ఎర్రకోట ఫ్యామిలీకి మరోసారి కంట్లో నలుసులా తయారయ్యాయట. ఒక రకంగా చెప్పాలంటే నియోజకవర్గంలో వైసీపీ మొత్తం ఎర్రకోట ఫ్యామిలీ చేతుల్లోనే ఉండేది. ముందు చెన్నకేశవరెడ్డి, ఆ తర్వాత కుమారుడు, ఇప్పుడేమో మనవడు, ఇలా సాగుతూ వచ్చింది. కాకపోతే ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయిందట. చెన్నకేశవరెడ్డి కల్లుడైన బసిరెడ్డి ఆధ్వర్యంలో కొందరు వైసీపీ నేతలు సమావేశమై రాజీవ్ రెడ్డికి సహకరించేది లేదని తేల్చి చెప్పారట. దీంతో ఇక్కడి వైసీపీలో ఒక్కసారిగా వేడి పుట్టింది. వెంటనే ఎలర్ట్ అయిన చెన్నకేశవరెడ్డి అసంతృప్తులను బుజ్జగించే పని మొదలుపెట్టారు. వారిలో చాలా మంది పెద్దాయన మాటకు తలూపారుగాని కొందరు నేతలు ఇంకా పట్టువీడలేదు. ఇటు రేణుక వర్గంలో ఉన్న మరికొందరు నేతలు కూడా ఇంకా రాజీవ్ రెడ్డిని కలవలేదు. ఇంకా రాజీ చర్చలు జరుగుతూనే ఉన్నాయి. పార్టీలో అన్ని సర్దుకుంటాయనే ధీమాతో ఉంది ఎర్రకోట వర్గం. అయితే రాజీవ్ రెడ్డి తన తండ్రి ఎర్రకోట జగన్ మాట కాకుండా తాత కేశవరెడ్డి మాట వినాలని, అప్పుడే రాజకీయాల్లో రాణిస్తారని లోకల్ వైసీపీ నేతల్లో ఒక వర్గం వారు సూచిస్తున్నారు. ఇదంతా ఓకే, మరి బుట్టా రేణుక చేసిన వ్యాఖ్యల సంగతేంటి అన్నదే అంతు చిక్కడం లేదు. నియోజకవర్గ ప్రజలకు హామీ ఇచ్చానని, వాటన్నింటినీ ఖచ్చితంగా నెరవేరుస్తానని, ఎమ్మిగనూరులోనే తన ఆఫీసుంటుందని ఆమె చెప్పడం వెనక అంతరార్థం ఏమై ఉంటుందన్నదే పార్టీ వర్గాల్లో చర్చకు దారితీస్తోంది. ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే రాజీవ్ రెడ్డి నాయకత్వం పట్ల మరికొంతకాలం గడిస్తే తప్ప ఒక స్పష్టత, ఒక ధీమా వచ్చే అవకాశం కనిపించట్లేదు. తాత వర్గం, బుట్టా రేణుక వర్గం అని చూడకుండా అందర్నీ కలుపుకు వెళ్తేనే తప్ప ఇక్కడి రాజకీయాల్లో రాజీవ్ రెడ్డి ఎదగలేడనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి మునుముందు ఏం జరుగుతుందో చూడాలి.